చిల్లి సెవెంటీ త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బనానా కోఫ్తా. అరటికాయతో కోఫ్తా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్పుకుందాం. ఒక మూడు అరటికాయలు తీసుకుని ఉడకపెట్టి తొక్క తీసి ఒక బౌల్లోకి పెట్టుకుని చక్కగా మ్యాష్ చేసి పెట్టుకుందాం. ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకున్న మిశ్రమంలోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, అదేవిధంగా రెండు స్పూన్లు ఉల్లిపాయలు వేసుకుని, సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకుని, ఫస్ట్ పసుపు, జీలకర్ర పొడి, పెప్పరు, మిరియాల పొడి, సాల్టు, గరం మసాలా పౌడర్, కొద్దిగా ధనియాల పొడి వేసుకుని ఇవన్నిటిని కూడా మనం కొద్దిగా శనగపిండి తీసుకుని ఒక రెండు స్పూన్లు శనగపిండి వేసుకుని ఈ మొత్తం మిశ్రమాన్ని మెత్తగా ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ ముద్దలా కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని చేతికి కొంచెం ఆయిల్ పూసుకుని చిన్నగా బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమంలోకి ప్యాన్ పో ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని మనం ఈ ఆయిల్లోకి డ్రాప్ చేద్దాం. ఇలా వేగిపోయినటువంటి బాల్స్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, రౌండ్గా అందంగా. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి ఆయిల్ని పోసుకుందాం. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు పచ్చిమిర్చి, అదేవిధంగా కూరకి సరిపడినంత ఉల్లిపాయ కూడా వేసుకుందాం. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా మెత్తగా నలిపి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కూరకు సరిపడేంత సాల్టు, అదేవిధంగా గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాం. అలాగే కూరకు సరిపడినంత కారాన్ని కూడా మనం వేసుకుందాం. చిన్నగా ఒక రెండు స్పూన్లు కారం కూడా వేసుకుందాం. ఈ వేసుకున్న మిశ్రమంలోకి మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుము, కొంచెం కొబ్బరి తురుముని ఇందులో మనం వేసుకుందాం. మిశ్రమం బాగా వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు పేస్ట్ చేసుకుని ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేద్దాం. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కూరకు సరిపడా కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా మగ్గేంత వరకు కర్రీని బాగా బాయిల్ చేసుకుందాం. ఈ బాయిల్ చేసుకున్న కర్రీలోకి బాల్స్ని డ్రాప్ చేసుకుందాం. చక్కగా తయారైపోయింది బనానా కోఫ్తా. మనం ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ. Thank you.